Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో వెల్లుల్లి కబాబ్కి కావాల్సిన ఐటమ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లము, సో 4 రెమ్మల వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి ఒక 10, తర్వాత లవంగాలు ఒక 6, చెక్క ఒక 2 పీసులు, తర్వాత కరివేపాకు. ఇవన్నీ ఐటమ్స్ని మనము గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
వెల్లుల్లి కబాబ్కి కావాల్సిన ఐటమ్స్ ఇంకా కొన్ని. సో కార్న్ఫ్లోర్ 4 స్పూన్స్, శనగపిండి 1 స్పూను, బియ్యపిండి 1 స్పూను, మైదా 1 స్పూన్ వేసేయండి. అంతే క్వాంటిటీ చాలు. ముక్కలు కేజీకైనా కేజీ చికెన్ కల్లా ఇంత క్వాంటిటీ చాలు. తర్వాత పసుపు యాడ్ చేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు రుచికి తగ్గ. తర్వాత మనం ముందుగానే మిక్సీ కేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేయండి ఫ్రెండ్స్. దీంట్లోకి చికెన్ మసాలా కానీ కారం పొడి కానీ వేరే ఏం స్పైసెస్ వేయకూడదు, చెడిపోతుంది చికెన్, టేస్ట్ బాగుండదు. ఎందుకంటే ఇది వెల్లుల్లి కబాబ్ కాబట్టి అంత పచ్చిమిర్చి వేసింటాం కాబట్టి ఇంకేం కారం అవసరం లేదు. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోండి, ఒక గుడ్డు వేసుకోండి చాలు. 1 కేజీకైనా ఇంతే చాలు క్వాంటిటీ. ఓకేనా ఫ్రెండ్స్, బాగా కలపండి స్పైసెస్ అంతా కలిసేలాగా. తర్వాత ముక్కలు కేజీ చికెన్ కబాబ్ వేసుకోవడానికి వేస్తున్నాను నేను. సో అంతా బాగా ముక్కలు కేజీ వేసిన తర్వాత బాగా ముక్కలు పట్టేలాగా బాగా మసాలా అంతా కలపండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో యాజ్ it is ఎలా చేస్తున్నాను అలా చేయండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసి ఉంటుంది, నేనేం వెరైటీ చెప్పట్లేదు కలిపే దాంట్లోన. కానీ వెల్లుల్లి చికెన్ అనేది వెరైటీ, టేస్ట్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసి ఒక ప్లేట్ మూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లేట్ మూసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వదిలేయండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసేయండి ఫ్రెండ్స్. మొత్తం ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత సో ఒక్కొక్కటి తీసుకొని ఇలాగ ఆయిల్లో వేయండి ఫ్రెండ్స్. బాగా బ్రౌనిష్ అవ్వాలి చికెన్ పకోడీ. బ్రౌనిష్లో అయిన తర్వాత తీసేయండి ఫ్రెండ్స్. ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి బ్రౌనిష్ అయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మేము మామూలుగా చికెన్ పకోడీ కింద ఇది టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క కలర్ కూడా లేదు, ఏది అవసరం లేదు. చూడండి, మనము కలర్ కూడా వేయలేదు. ఓకేనా, ఫుడ్ కలర్ కూడా వేయలేదు. అయినా ఎంత కలర్ ఉందో చూడండి, కరకరలాడుతుంటుంది, సూపర్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఖచ్చితంగా ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఎవరైనా గెస్ట్ వస్తున్నప్పుడు ఇది వెరైటీగా చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా నచ్చుతాయి ఇది, పిల్లలు కూడా చాలా నచ్చుతాయి. అందరూ చాలా ఇష్టపడతారు ఈ చికెన్ పకోడాని. ఎందుకంటే మనం కారం కూడా తక్కువ యాడ్ చేసాం కాబట్టి చిన్నపిల్లలు కూడా తినేయచ్చు. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. యాక్చువల్లీ కర్ణాటకలో ఎక్కువ చేస్తారు దీన్ని, కానీ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. Okay friends, thank you to all.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోండి. Thank you to all friends.